అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం మండల కేంద్రమైన అడ్డతీగలలో గురుకుల పాఠశాల నందు ఎంతో ఘనంగా గురు పూజోత్సవ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా ప్రిన్సిపల్ ప్రభాకర్ పాల్గొనడం జరిగింది. ముందుగా చదువుల తల్లికి సరస్వతీదేవికి కొబ్బరికాయ కొట్టి అనంతరం సర్వేపల్లి రాధాకృష్ణమూర్తి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ప్రిన్సిపల్ ప్రభాకర్ మాట్లాడుతూ విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణమూర్తి గారి కోసం వివరించడం జరిగింది. అనంతరం చోడవరం గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ అయినటువంటి మహమ్మద్ అలీషాకి ఉత్తమ ప్రిన్సిపల్ అవార్డు రావడం జరిగింది. అడ్డతీగల ప్రిన్సిపల్ ప్రభాకర్ ఉపాధ్యాయులు విద్యార్థులకు గురు పూజోత్సవం శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు మరియు నాన్ టీచింగ్ ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గౌరవనీయులైన విఎస్ఎస్ సూర్యనారాయణ.
మన పాఠశాల ప్రిన్సిపాల్ గారికి నమస్కారాలు, అలాగే వైస్ ప్రిన్సిపాల్ గారికి నమస్కారాలు, ఏఎన్ఎం మేడం గారికి నమస్కారాలు, డిప్యూటీ వార్డెన్ గారికి నమస్కారాలు. నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు, విద్యార్థులందరికీ నా ఆశీస్సులు, అలాగే ఆఫీస్ సిబ్బంది అందరికీ కూడా గురు పూజోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ గారి బర్త్డే. సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజునే మనం ఉపాధ్యాయ దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నాం అనేది ఒక 2-3 ముక్కల్లో నేను మీకు తెలియజేస్తాను. ఈయన 1888 సెప్టెంబర్ 5వ తారీఖున జన్మించారు. వీరి తల్లిదండ్రులు వీరస్వామి గారు, సీతమ్మ గారు. వీరిద్దరి దంపతులకు పుట్టినటువంటి వారే సర్వేపల్లి రాధాకృష్ణ గారు. అలాగే తినకు ముగ్గురు తోబుట్టువులు కూడా ఉన్నారు. తోబుట్టువులు అంటే అక్క చెల్లెళ్ళు. ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఈయన కలిపి నలుగురు సంతానము సర్వేపల్లి వీరస్వామి గారికి మరియు సీతమ్మ గారికి పుట్టినటువంటి పిల్లలు. వీరు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవారే. వీరస్వామి గారు సర్వేపల్లి రాధాకృష్ణ గారు పుట్టక ముందు నెల్లూరు జిల్లా సర్వేపల్లి గ్రామంలో ఉండేవారు. వీరు తను రెవెన్యూ డిపార్ట్మెంట్లో చిన్న ఉద్యోగి.
సంక్షేమ గురుకుల అడ్డతీగల ప్రిన్సిపల్ అయిన నేను ఈరోజు ఎంతో ఘనంగా నాకు చదువు చెప్పిన గురువులకి గురుపూజోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఉపాధ్యాయ వృత్తికి జీవితాన్ని అంకితం చేసి విద్యార్థులు ఎదుగుదలే లక్ష్యంగా భావించి వారి యొక్క జీవిత ఆశయాలు నెరవేర్చడమే ఉపాధ్యాయ వృత్తిగా, ఉపాధ్యాయ వృత్తితోటే సాధ్యమవుతుందని భావించి పిల్లల ఎదుగుదలకు నిరంతరం కృషి చేస్తూ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నందుకు సదా సర్వదా నేను ఈరోజు అనగా గురు పూజోత్సవ దినోత్సవం నాడు నేను ఒక ఉపాధ్యాయుడిగా ఉండడం అనేది గర్వంగా భావిస్తున్నాను.
గులాబ్ జామ్ అయిపోతుంది.